ఈ పడితే మరణించడం డివిజన్ మండల్ శివాలలో మొరం మాఫియా దారులు ఇష్టానుసారంగా మొరం తవ్వకాలు అతి భయంకరమైన పెద్ద పెద్ద గుంతలు గొర్రెలు మేకలు మూగజీవాలు గుంతలో పడితే మృత్యువాత పడతాయి అదేవిధంగా రాత్రివేళలో రైతులు పంట పొలాలకు వెళ్లినప్పుడు గుంతలు లేవనుకుని వెళ్తుండగా గుంతలో పడితే శవమై తేరుతారు ఈ గుంతలను చూసి రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు మొరం మాఫియాదారులను అడిగితే మేము ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకున్నామని చెబుతున్నారు పర్మిషన్ ఇచ్చింది గోరంతా వీళ్లు తవ్వేది కొండంతా పగటి సమయంలో మొరం టిప్పర్లు నాలుగైదు టిప్పర్లు మాత్రమే మొరం తోలుతారు పర్మిషన్ని అతిక్రమించకుండా రాత్రి సమయంలో పది గంటల నుండి పర్మిషన్ ధిక్కరించి వాళ్ల ఇష్టానుసారంగా తెల్లవారుజామున నాలుగు గంటల వరకు మొరం టిప్పర్లు నడుస్తుంటాయి ఇచ్చిన పర్మిషన్ పూర్తి అవడంతో జేసీబీ అక్కడే పెట్టేసి మొరం తవ్వకాలు కొన్ని రోజులు బంధు పెడతారు చిన్న చిన్న గృహ నిర్మాణాలు చేసుకునేవారు ఒకటి రెండు టిప్పర్లు అవసరమైతే కావాలి అని అడిగితే ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకోండి అని అమాయకమైన ప్రజలకు చెప్తారు ఏవీ చేయలేని పరిస్థితిలో గృహాలు నిర్మాణం అనేక రకమైన పనులు ఆపిస్తారు ఇలా బడాబాబుల అండదండలతో కాలం చెల్లిన ఎంఆర్ఓ పర్మిషన్తో రాత్రి సమయంలో దొంగచాటుగా అధిక రేటుకు విక్రయిస్తారు ఈ విషయం తెలిసిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు నిశ్శబ్దం పాటిస్తారు అవసరమైతే మరో మాఫియాదారులు ముడుపులు చెల్లించటానికి సిద్ధపడతారు వీరిపై ప్రజలు పట్టించుకుని అధికారులపై మండిపడుతున్నారు